Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నేషనల్ ఓటర్స్ డే. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గాంధీనగర్లో నేషనల్ ఓటర్స్ డేని పురస్కరించుకుని నిడదవోలు రోటరీ క్లబ్ ప్రత్యేక సమావేశం నిర్వహించి ఓటు విలువ ప్రాధాన్యతపై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ ఓటరు కండవిల్లి రంగాచార్యులను ఘనంగా సత్కరించి సన్మానించారు. మహిళా ఓటర్లకు చీరలు పంచారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ నిడదవోలు అధ్యక్షులు కీర్తి ఆంజనేయులు మాట్లాడుతూ, భారతదేశం లాంటి ప్రజాస్వామ్య దేశాలకు ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా ప్రభుత్వాలను నిర్మించడం చేస్తారని, ఓటు అతి పవిత్రమైనదని, ఓటు ప్రాధాన్యతపై అవగాహన కల్పిస్తూ ప్రసంగించారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులు ఓటరుగా నమోదు కావాలని, అలాగే ఓటర్ లిస్టులో తమ పేరు ఉన్నది లేనిది పరిశీలించుకోవాలని, ఎన్నికల సమయంలో తప్పనిసరిగా ప్రతి ఓటరు ఓటు హక్కుని వినియోగించుకోవాలని అన్నారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదో తేదీన ఓటు ప్రాధాన్యతను గుర్తింపచేయుటకై ఓటర్ దినోత్సవం జరుపుతారని ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలో రోటరీ అధ్యక్షులు కీర్తి ఆంజనేయులు, రోటరీ సెక్రటరీ గుంటుపల్లి నాగవెంకట శివకుమార్, ట్రెజరర్ కాళ్ళ రాంబాబు, కొత్తపల్లి నాగేశ్వరరావు, గొన్నాబత్తుల రామారావు, పొన్నా సుబ్రహ్మణ్యం, గోపిరెడ్డి శ్రీనివాస్, ముంగండ చిట్టిబాబు మరియు రోటరియన్స్ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
స- సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళలకు చీరలు పంపిణీ చేశాము. వాటర్ ఓటు యొక్క విలువని, ఆ ఓటు యొక్క విలువను కాపాడుకుంటూ సరైన ప్రతినిధుల్ని, ప్రజాప్రతినిధుల్ని ఎంచుకోవాలనే అవగాహన ఓటర్స్లో కల్పించడం జరిగింది.
అందరూ ఓటర్లుగా.